హాయ్, మన Godarolla yetakaram అండి. సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట ఉంటుంది కదా, ఆ గంట అయితే టపీల్ మన ఒక్కటి లాగితే మళ్ళీ వచ్చేస్తారండి. హాయ్.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
After a gap, boss is back.
ఏమైపోయావురా ఇన్నాళ్ళను? నేనా? నేనా? ఇన్నాళ్ళు, ఇన్నాళ్ళు. సరేలే, ఏం చేస్తున్నావేటి? ఆలోచిస్తున్నాను రా. ఏమని? ఏమనంటే, ఏం చేస్తున్నావురా అని అడుగుతున్నాడు చూడు వాడిని. అడిగిన వాడిని. ఒళ్ళు మండిపోతుందిరా ఇదే ప్రశ్న అందరూ అడిగి అడిగి. అందుకని అడిగిన వాడిని. అడిగిన వాడిని అంటే, <laughs> ఎస్, ఎస్.
ఆగండి, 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 ఆగండి. వచ్చారు, చూసారు, వెళ్ళిపోతున్నారు. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని నొక్కితే మళ్ళీ వస్తాడు. అలాంటిది ఏమన్నా ఉందా?